100 అడుగుల సీనియర్ ఎన్టీఆర్ విగ్రహాన్ని ఓపెన్ చేశారట జూనియర్ ఎన్టీఆర్. నిమ్మకూరులో తన తాతగారికి సంబంధించినటువంటి భారీ విగ్రహాన్ని ఆయన లాంచ్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకుని అందరూ ఎంతగానో షాక్ అయినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం అయితే ఇప్పుడు ఎంతగానో సంతోషంగా చెప్పుకుంటున్నారు. అలాగే అభిమానులు కూడా ఈ విషయంపై తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఎంతో సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. అయితే మన జూనియర్ ఎన్టీఆర్ కి సంబంధించి సీనియర్ ఎన్టీఆర్ మీద ఉన్న అభిప్రాయాన్ని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయనంటే ఎనలేని భక్తి, అలాగే అభిమానం. అందుకే ఇప్పుడు తాతగారి విగ్రహాన్ని 100 అడుగులతో చేయించారట. నిమ్మకూరులో దాన్ని ప్రతిష్ఠించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆల్రెడీ ఎన్టీఆర్ కి సంబంధించిన బసవతారకం విగ్రహాలను మరి ఎంతో చక్కగా ఒక అర ఎకరం గ్రౌండ్ లో భారీగా ఒక పెద్ద స్థలాన్ని కొనుగోలు చేసి అక్కడ పెట్టించారని, దానికోసం 60 లక్షలు ఖర్చయిందని అప్పట్లో వైసీపీకి సంబంధించినటువంటి పొలిటికల్ స్టార్ లీడర్ మన కొడాలి నాని చెప్పిన సంగతి తెలిసిందే. కనీసం అక్కడ విగ్రహాలు పెట్టాలన్న ఆలోచన నందమూరి కుటుంబ సభ్యులు బాలకృష్ణ కానీ అప్పట్లో హరికృష్ణ గారి కానీ ఎవరికీ లేదని చిన్న వయసులోనే మరి ఎన్టీఆర్ ఆలోచించారని, అందుకే తన సొంత ఖర్చులతో మరి ఆ విగ్రహాన్ని పెట్టడానికి ఏర్పాట్లు చేయించారని చెప్పారు. ఇప్పుడు దానికి ధీటుగా మరో విగ్రహాన్ని 100 అడుగుల ఎత్తులో అయితే తయారు చేయించబోతున్నారట జూనియర్ ఎన్టీఆర్. దీనికోసం భారీగానే అయితే మొత్తాన్ని తీసుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో సెన్సేషన్ గా మారినట్టుగా అయితే సమాచారం. కాబట్టి అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆకర్షించేలాగైతే ప్రతి ఒక్క నిర్ణయాన్ని ఎన్టీఆర్ తీసుకుంటున్నారు. తాత మీద ఉన్నటువంటి గౌరవాన్ని మనవడు ఈ రేంజ్లో చూపించడం హ్యాట్స్ ఆఫ్ అని, తాత ఆశీర్వాదం ఎప్పుడు ఎన్టీఆర్ ఉంటుంది కాబట్టి ఈ రోజు తాతను మించిన మనవడుగా పేరు తెచ్చుకున్నారంటున్నారు సీనియర్ ఎన్టీఆర్ అభిమానులు.